హాయ్ హలో నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా అందరూ? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా నాలుకనే సూపర్ ఉండాలని అయితే ఆ మల్లన్న దేవుణ్ణి కోరుకుంటున్నా. నేను మొన్న వీడియోలో చెప్పిన కదా, మేమైతే ఒక దేవుని దగ్గరికి వచ్చినామని. ఏం దేవుడు అని అంటే గట్టు మల్లన్న, మల్లన్న దేవుడు, గట్టు మల్లన్న, యాలల మల్లన్న అంటారు. మా కులదైవము, మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ, వాళ్ళ అత్తమ్మ వాళ్ళ అత్తమ్మల నుంచి తరతరాల నుంచి ఈ దేవుడైతే మాకు ఉన్నదట. మాకు కులదైవం లెక్క. మేమైతే ప్రతి శివరాత్రికి వస్తాము, వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చి శివరాత్రికి వస్తామన్నట్టు. ఈ శివరాత్రికి వచ్చినాం కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రాము, మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో అట్లా గ్యాప్ ఇచ్చుకుంటా. సమ్మక్క జాతర అయితే ఎట్లనో టూ ఇయర్స్కి ఒకసారి ఇది కూడా అట్లనే వస్తాం. కాకపోతే ఇదైతే ప్రతి శివరాత్రికి జాతర సాగుతుంది. ఎంత సూపర్ ఉంటుంది అంటే అంత సూపర్ ఉంటుంది. నాకైతే మస్తు ఇష్టము ఈ జాతర. కొండ ఎక్కుడు చాలా కష్టము, కాకపోతే కాకపోతే దేవుణ్ణి చూడడానికి ఇష్టంగా పోతే ఆ కష్టం కూడా మర్చిపోతాం అన్నట్టు అంత మంచిగా ఉంటుంది ఈ దేవుడి దగ్గర. నాకైతే బాగా నచ్చుతుంది, మా పిల్లలు కూడా మస్తు ఇష్టపడతారు ఇక్కడికి రావడానికి. మేమైతే ఆ మల్లన్న స్వామిని మదిలో తలుచుకుంటా మా ప్రయాణం అయితే దేవుని దగ్గరికి సాగిస్తాము. మీరు కూడా మాతో పాటు ప్రయాణించుర్రి, చూడుర్రి మల్లన్న జాతర ఎట్లా సాగుతుంది, యాలాల మల్లన్న ఎట్లుంటుంది, అసలు ఏంటిది, ఇక్కడ ఎంత కష్టంగా ఉన్నది అనేది అయితే నేను మీకు వీడియోలో చూపెడతాం, చూడండి దోస్తులు, ఓకేనా?
జస్ట్ మిస్. నేను నేనా? నువ్వు తప్పిపోతావా? నువ్వేట తప్పిపోతావు? నేను పట్టుకో. నేను వెళ్తాను. పైకి పోయి మళ్ళీ కిందకి వస్తున్నా. అట్లుంటుంది మనతోటి. అబ్బా, ఈ నుంచి మనకి స్టార్ట్ అవుతాయి జ్యూస్ల షాప్. అబ్బా తోడే ఎక్కడికి వస్తలే. ఆ నుంచి ఇంక వస్తానే ఇలా క్యాచ్ వస్తా. డాడీ నేను ఎత్తా.
చూసారా, శివయ్య కనబడుతుందమ్మా. శివరాత్రి గుట్ట చూడు ఎంత పెద్దగా ఉన్నా, ఎంత పైకి ఎక్కినా, బాగా పైకి ఎక్కినా ఇంకా పోవాలి కానీ.
కచ్చీరుగడ్డ వరకు అయితే వచ్చేసినాం అన్నట్టు. దీని అయితే కచ్చీరుగడ్డ అంటారు. ఇక్కడ మస్తు మంది పైన పోయి అక్కడ దేవుడు ఉంటాడట, మొక్కుకొని కొబ్బరికాయలు కొడతారు. మేమైతే ఎప్పుడు కొట్టలే, బట్ కాకపోతే ఇక్కడ బాగా మంది విశ్రాంతి తీసుకుంటారు. బాగా పైకి వచ్చినాక ఇక్కడ కొంచెం సేపు ఆగి సోడాలు తాగుడా, లేకపోతే జ్యూసులు తాగుడా, వాటర్ తాగుడా ఏదో ఒకటి చేస్తారు అన్నట్టు. చాలామంది ఇక్కడనే కొంచెం సేపు కూర్చొని ఇంకా తర్వాత పైకి పోతారు. ఇంకా ఉన్నది మనము మీదికి ఎక్కేది ఇంతకు రెండింతలు ఉంటుంది. ఇంకా పైనకైతే పోవాలి. అక్కడికి వెళ్ళి ఇట్లా ప్లేస్ చూసుకొని చెట్ల కింద ఉండుడే, రూములు గట్ల ఏముండయి అండోయ్, మనం చెట్ల తీర్థాలు పోతే ఎట్లుంటామో గట్లా అన్నట్టు ఇట్లా చెట్ల కింద మేమైతే ఒక ప్లేస్ చూసుకొని సగం కూడా రాలేదు మేము, ఇంకా రెండింతలు పైకి పోవాలి. రెండింతలు పైన దేవుడు ఉంటాడు. మళ్ళీ మనకి పొద్దున్న దిగేటప్పుడు ఇబ్బంది అవుతుంది అని అయితే మేము కొంచెం కచ్చీరుగడ్డ దాటిన తర్వాతనే ఒక మంచి ప్లేస్ చూసుకొని అక్కడైతే ఇట్లా నీట్గా క్లీన్గా ఆకులంతా తీసేసుకొని ఇక్కడ పరదలు వేసుకొని ఇక్కడనే వంటలు చేసుకొని వంట అయిపోయిన తర్వాత దేవుడి దర్శనానికి పోవడు అన్నట్టు. దేవుడి దర్శనం అయిపోయినాక వచ్చి అప్పుడు బోనం చెల్లించి దేవునికి కొబ్బరికాయ కొట్టి ఒక పొద్దు అయితే ఏడుస్తాము. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసేసుకున్నాము. క్లీన్ చేసుకొని ఇక్కడ ఒక పరద వేసుకొని ఇక్కడ మన సామాన్లు అన్నీ పెట్టుకుంటే ఇది మన ప్లేస్ అన్నట్టు, ఇక్కడికి ఎవరు రారు, మనం ఆక్రమించుకున్నట్టు ఈ రోజుకి ఇది మనదే అడ్డా. ఇక్కడైతే మేము ఉంటాం. ఇంకా ఇది ఇక్కడ సామాన్లు పెట్టేసుకొని బోనం చేసుకొని ఫస్ట్ మనము పైనకు పోయి దేవుని అయితే దర్శనం చేసుకుందాం. ఇంకా పైనకి ఎంత పోవన్నా అది కూడా మీకు ఈ వీడియోలో చూపెడతా.
ఉందో నాకు మస్తు. ఎందుకు ఫోన్ చేసి?
మల్లన్న మల్లన్న గుట్ట పైన ఏంది మేక కనబడుతుంది, గొర్రెపోతు కనబడుతుంది అని అనుకుంటారా? ఇక్కడ దేవునికి గొర్రె కూడా కోసుకుంటారు, కాకపోతే గుట్ట పైన కాదు, గుట్ట కింద. ఈ రోజు మనం శివరాత్రి రోజు గుట్ట పైన ఉంటాము. మళ్ళీ రేపు పొద్దున్న గుట్ట కిందకి పోయి బోనం చేసుకొని ఈరోజు సా తెల్లారి మళ్ళీ తెల్లారి గంగమ్మ తల్లికి మేకలతోని చేసుకుంటారు అన్నట్టు. మూడు రోజులు జాగుతుంది ఈ జాతర. మేమైతే ఎప్పుడు చేసుకోలేదు. చాలామంది గొర్రెపోతులతో వచ్చారు ఇక్కడికి. ఇంకా మేము వాటర్ కొనుక్కున్నాము. ఇక్కడ వాటర్ కొనుక్కొని ఇంకా పైకి అయితే దర్శనానికి ఇక బయలుదేరినాము. మాకు తెలిసిన అన్నయ్య ఉన్నాడు అన్నట్టు ఇక్కడ స్టాఫ్, ఆయన మమ్మల్ని రమ్మని ఫోన్ చేసి చెప్పిండు. మేమైతే వెళ్తున్నాం, ఎందుకంటే ఆయనతోనైతే తొందరగా దర్శనం అవుతుంది అని అయితే ఇంకా పోతూనే ఉన్నాము. పోవాలి ఇంకా కూడా పైనకి, నేను చూపిస్తూ ఉంటా, మీరు చూసేయండి దోస్తులు. పైకి ఎక్కేటప్పుడే మనం బోనం వండడానికి కింద గంగ నీళ్ళ గంగ నీళ్ళు తీసుకొని పైకి రావాలి. గంగ స్నానం చేసి ఆ సర్వల్లల్లా నీళ్లు పట్టుకొని ఇట్లా ఎత్తుకొని కింది నుంచి మీద దాకా రావాలి. ఆ నీళ్ళతోనే దేవునికి బోనం చేయాలి, వేరే నీళ్ళు పనిచేయయి.
ఎక్కుతాను లాస్ట్ పైకి ఎక్కుతాను గుట్ట.
ఇంకా పైనే పోవాలి. చూసిర్రు కదా ఎంతమంది ఉన్నారో, మనకు కంటి చూపు కూడా కనబడేది. అక్కడ ఒక పెద్ద బెలూన్ ఎగురుతుంది కదా, అక్కడికి ఇంకా అటు వెళ్ళి దాని కిందికి మనం పోవాలి. అక్కడ దేవుడు ఉంటాడు అన్నట్టు. కొండ పైకి ఎక్కి మళ్ళీ కొండ కిందికి అటు సైడ్ దిగడం అన్నట్టు. బండ సొరికలనైతే మనకి దేవుడు ఉంటాడు గట్టు మల్లన్న. నిజంగా ఎంత పెద్ద జాతర అంటే అంత పెద్ద జాతర ఇది.
మొత్తానికైతే ఇంకా దేవుడు ఉండే దగ్గరకైతే వచ్చేసినాము. ఇక్కడ దేవుడి దర్శనానికి అయితే లైన్ కట్టిర్రు, చూసిర్రు కదా. ధర్మ దర్శనము, ప్రత్యేక దర్శనము యాభై రూపాయలు. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఎక్కడి వరకు ఉన్నదో మీరు లైన్ చూడండి. ఇంకా పైనకి ఒక్కొక్క లైన్లో త్రీ త్రీ లైన్స్ కట్టిర్రు. ఒక్కటే లైన్లో ముగ్గురు మూడు లైన్లు కట్టిర్రు అన్నట్టు అంతమంది ఉన్నారు ఇక్కడ. కనిపిస్తుందా మీకు? అసలు మనుషులు కూడా కనబడతలేవు, వాళ్ళ తలకాయలు చిన్న చిన్నగా చిన్న చిన్నగా కనబడుతుంది, అంతమంది ఉన్నారు అన్నట్టు లైన్లోనైతే. ఆ అన్నయ్య దయ వల్ల మాకైతే తొందరగా దర్శనం అయిపోయింది, విఐపి దర్శనము. మా ఓనర్ మామయ్య వల్ల అల్లుడు ఇక్కడ పోలీసు స్టాఫ్ అన్నట్టు మమ్మల్ని అయితే ప్రత్యేకంగా తీసుకుపోయి దర్శనం చేయించుకొని తీసుకొని వచ్చిండు. లేకపోతే మాకైతే ఈరోజు అసలు దర్శనం కానే కాకపోయేది. నిజంగా ఇంతమందిలో మాకు దర్శనం అవుతుందో కాదో అనుకున్నాను నేనైతే. అన్నయ్యకైతే మేము నిజంగా రుణపడి ఉంటాము, ఎందుకంటే మాకు దగ్గరుండి దర్శనం చేయించిండు కాబట్టి.
ముల్కల్లా ప్రదీప్, ముల్కల్లా నరేష్ ఎక్కడ ఉన్నా కూడా గుడి ముందుకు రాగలరు. మీ కొరకు ప్రదీప్ చూస్తానండి.
మనకైతే దర్శనం అయిపోయింది తొందరగా, కాబట్టి ఇక కిందికైతే పోతున్నాం మేము. మళ్ళీ మేమున్న ప్లేస్కి పోయి అక్కడికి మేము బోనం చేసుకోలేదు, అన్నయ్య డ్యూటీ అయిపోతుంది తొందరగా రండిరా నేను దగ్గరుండి దర్శనం చేపిస్తా అంటే మేమైతే పైకి వచ్చేసినాం అన్నట్టు. ఎంత పైన ఉన్నామో చూడండి. ఇంకా మేము కొంచెం కిందికి దిగినాము, ఇంత పైన ఉన్నామో నేను నీకు మీకు అందరికీ జూమ్ చేసి చూపెడితే అంత దూరంలో మనుషులు అయితే కనిపిస్తారు. ఒకవేళ మీరు చూడగలిగితే చూడండి. అంత పైకున్నా మేము ఇంకా అంతకంటే కిందికి వెళ్ళాలన్నట్టు. ఎంతమంది వస్తారంటే గట్టు మల్లన్న దగ్గరికి అంతమంది వస్తారు. కాకపోతే ఎవరికి అంత కాలు నొప్పులు, ముసలి ముసలి కూడా వస్తారు. కనిపిస్తురా? నేను జూమ్ చేసిన చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనుషులు కనబడతారు. మేము ఇప్పుడు అంతకంటే ఇంకా కిందికి వెళ్ళాలి. మేము వెళ్ళి బోనం అయితే చేసేసినాము. చేసుకొని ఇంకా దీపం ముట్టించుకుంటాము. దీపం ముట్టించుకున్న తర్వాత ఒగ్గైన వస్తాడు. ఒగ్గైన వచ్చి మనకి బోనాన్ని చెల్లించిన తర్వాత మేమైతే ఒక్క పొద్దు ఇడుస్తాం. ఇక ఒక్క పొద్దు ఇడిచిన తర్వాత ఇంకా కాసేపు అట్లా కూర్చుంటాము. పడుకొని అయితే పడుకోము, అట్లా నడమాల్చుకోవాలి అంతే. నిద్రనైతే పోము, ఎందుకంటే రాత్రి అంతా భక్తులు వస్తూనే ఉంటారు, జాతర కొనసాగుతూనే ఉంటుంది. మళ్ళీ తెల్లారి ఒకటింటికి ఒకటిన్నరకు అట్లా స్టార్ట్ అవుతారు కిందికి దిగుడు, మళ్ళీ కింద బోనం పోసుకోవాలి కాబట్టి ఇక మేమైతే జాగారం దీపం ముట్టించుకున్నాము. ముట్టించుకున్న తర్వాత కొంచెం అన్నం తింటాము. ఇంకా తర్వాత వీడియో తీయడానికి ఉండేది, ఎందుకంటే చీకటి అవుతుంది కాబట్టి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత విషయం ఉండేది, కాకపోతే నేనైతే అది వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే అది పైననైతేనే తీయగలుగుతాము.
ఏంది?
కాళ్ళు అందమైన కాళ్ళు మా ఇద్దరి.
చూసారా కాళ్ళు ఎలా ఉన్నాయో?
అందరు దీపాలు ముట్టించుకున్నారు, బోనాలు చెల్లించుకున్నారు, తిన్నారు. కొందరైతే పడుకున్నారు కూడా. అట్లా ఒరుగుతారు అంతే, ఎవరు పడుకోరు. ఇక్కడ నిద్రే రాదు, ఎందుకంటే ఎప్పటికీ శబ్దం అయితేనే ఉంటుంది, దేవుళ్ళు వస్తూనే ఉంటారు, అందరికీ మంచిగా డప్పులతో పైన పోతూ ఉంటారు కాబట్టి మనకు అంతగానం నిద్ర ఏం రాదు. మాది కూడా బోనం అయిపోయింది, చెల్లించినాం దేవుడికి. చెల్లించుకొని ఇంకా మా ఆయనైతే కొబ్బరికాయ కొడుతుండు. కొబ్బరికాయ కొట్టుడు అయిపోయిన తర్వాత అందరం మనిషికి ఒక పడి తీసుకొని తినాలంటే పళ్ళు పెడతారు కదా, ఐదు పళ్ళు అయితే పెడతారు దేవునికి. ఆ ఐదు పళ్ళు మనిషికి ఒక పళ్ళు పడి తీసుకొని ఒక పొద్దు ఇడుచుడు అన్నట్టు. ఒక పొద్దు ఇడిచిన తర్వాత ఇంకా అన్నం తిని కాసేపు అట్లా నడుము వాల్చి మళ్ళీ పొద్దుగాల మనకి ఎన్నిటికి తెలివైతే ఒకటిటికా, రెండింటికి తెలివైతే రెండింటికా, ఎన్నిటికి తెలివైతే అన్నిటికే లేచి ఇంకా కిందికి వెళ్ళాలి. మళ్ళా
తెంపుకొని వచ్చినాం.
అవి ఎండిపోయినాయి.
తేలే అవి
ఆత తుక్కు తుక్కు ఎండిపోతే ఇవి తెంపి కడిగి పెట్టిన.
కూర్చురా
ఏ తిను, దేవుని పచ్చిక వస్తుంది నాకతో అట్టే తిను.
తినడట.
తినాలి.
మిర్చి కొన్నా,
మిర్చి బంద్
మిర్చి తిను. వస్తా నేను.
మిర్చి నోట్లకైతే ఉంచుదా, అది వంకాయనా ఏంటిదా
అంతా వంక నోటితో తిను, దండం పెట్టుకొని కళ్ళ కత్తుకొని తిను.
కనబడుతూనే లేవు,
కనవాడిగా.
చీకటి అయింది.
పారై.
నైట్ కాసేపు అట్లా నడుము వాల్చుకున్నాం. వాల్చుకొని లేచేసరికి రెండు ఇరవై ఏడు నిమిషాలు అవుతుంది. ఆల్రెడీ మేము అప్పుడెప్పుడో లేచినాము పన్నెండు గంటలకే, కానీ ఇక మా అత్తమ్మను వాళ్ళు ఎందుకు లేపుడు అనేసి లేపలేదు. ఎప్పటికీ డప్పులు కొట్టుకుంటే దేవుళ్ళు పోతూనే ఉన్నాయి పైకి. నైట్ పన్నెండు నుంచి అందరు కిందికి దిగుతూనే ఉన్నారు. ఇక చిన్నోడిని అయితే లేపినాం దిగుదాం అనేసి, ఎందుకంటే కింద కూడా ఫుల్ పబ్లిక్ ఉంటారు, మళ్ళీ మనకి దర్శనానికి బాగా లేట్ అవుతుంది. ఈరోజు కూడా మేము ఆ అన్నయ్యని ఇబ్బంది పెట్టాలని అనుకోవటం లేదు. పాపం ఒక నిన్ననే మాకు ఇబ్బంది అయింది పాపం అన్నయ్యకి. చూసిర్రు కదా మంది ఎట్లా పోతుర్రో, అందరూ ఇప్పుడే లేచిర్రు, చలిమంటలు వేసుకున్నారు. దీపాలు అయితే ఒక్కటి కూడా కొండెక్కలేదు. ఇంత అడవి ప్లేస్లా ఒక్క దీపం కూడా కొండెక్కలేదు. అదైతే మనం ఇంట్లో పెట్టుకుంటేనే ఫ్యాన్ గాలికి ఆ దీపం నిండుకుంటుంది. కాకపోతే ఇక్కడ ఇంత ఆరబయట మనము జాగారం దీపం ముట్టించుకున్నా కానీ ఎవ్వరి దీపాలు కూడా కొండెక్కాయి. ఇంకా కొండ పైనకి ఎక్కి ఉంటే కొండ మొత్తం దీపాలతో మస్తు సూపర్ ఉంటుంది. కాకపోతే ఆ వ్యూ నేను మీకు చూపెట్టలేకపోయినా, ఎందుకంటే మేము ఈసారి చాలా కిందికి ఉన్నాం, పైనకి వెళ్ళలేదు. లగేజ్ తీసుకొని మళ్ళీ కిందికి రావడానికి ఇబ్బంది అవుతుంది. అత్తమ్మకైతే నడుము నొప్పి, నాకు మోకాలు నొప్పి, హెల్త్ పరంగా మంచిగా లేదు కాబట్టి మేము అందరం చాలా కింద ఉన్నాము, పైనకి వెళ్ళలేదు. ఇక మేమైతే స్టార్ట్ అయినాము కిందికి దిగడము. చూసారు కదా మళ్ళీ ఎంతమంది, మన నై నిన్న ఎంతమంది అయితే ఎక్కిరో మళ్ళీ ఈ రోజు వాళ్ళందరూ కిందికి దిగుతూ ఉంటారు అన్నట్టు. మా నడకనైతే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ రేపు ఈరోజు కింద బోనం ఉంటుంది. గుట్ట పైన అయితే మనకు పూజ అయిపోయింది, దేవుడిని దర్శనం చేసుకున్నాం, బోనం వండుకున్నాం, చెల్లించుకున్నాం, ఒక పొద్దు ఇచ్చినాం, జాగారం అయిపోయింది.
బాయ్.
ఇంకా మళ్ళీ ఈరోజు పొద్దున గుట్ట కింద గుళ్ళే దేవుడు ఉంటాడు, ఆయనను దర్శనం చేసుకోవాలి, అక్కడ పట్నం వేసుకోవాలి, మళ్ళీ బోనాలు వండుకోవాలి. అది ఎట్లా ఉంటుందో నేనైతే పార్ట్ టూలో పెడతా ఖచ్చితంగా. ఇప్పుడైతే మేము కిందికి దిగుతున్నాం ఫ్రెండ్స్. రాత్రి ఎంతమంది పైకి ఎక్కిరో ఇప్పుడు ఎంతమంది పైకి దిగుతారో చూసిర్రు కదా. ఇదంతా వీడియో నాకు మంచి ఆనందం అనిపించింది పోయినందుకు. నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవడానికే నేనైతే ఈ వీడియో పెడుతున్నా. మీకు ఇట్లా బోర్ కొడుతున్నైతే నన్ను ఏం అనుకోకుర్రి, తిట్టుకోకుర్రి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.